నా పేరు వీరమ్మ, మాది ప్రకాశం జిల్లా, ఒంగోలు దగ్గర అయితే మార్కాపురం. మేము వచ్చి హైదరాబాద్ చాలా సంవత్సరాలు అయింది, ఇక్కడే ఉంటున్నాము. నాకు సంక్రాంతి పండుగ వెళ్ళిన కా వెళ్ళిన తర్వాత జనవరి లాస్ట్లో ఇక్కడ రుద్దుతుంటే ఏదో సన్నగా ఒక కంది గింజ అంత మెడ మీద ఇటు సేవుకు కింద భాగంలో రెండు కనపడ్డాయండి. ముందు ఫస్ట్ ఒకటి రెండు అట్లా పెరుగుతూ వచ్చినాయి. పెరుగుతూ అట్లా వచ్చలేక ఏంటి అర్థం కావట్లే నాకు. మా అబ్బాయికి చెప్తే ఏంటి వేడిగుళ్ళలేమోలే అనుకున్నాము. తర్వాత పెద్దవి అవుతున్నాయి బాగా, కుంకుడు గింజ అంతా ఇచ్చినాయి, ఒకటికి బదులు ఐదు ఆరు వచ్చినాయి. అట్లా పెరుగుతూ ఉండేసరికి మళ్ళీ ఇక్కడ బెడ్ క్యాన్సర్ కింద అనుకొని మాకు డౌట్ వచ్చింది, బెస్ట్ కింద డౌట్ వచ్చి అప్పుడు హాస్పిటల్కి వెళ్ళాము. ఆయుర్వేదం హాస్పిటల్కి వస్తే ఆయన డౌట్ మీద ఏరే టెస్టులకు పంపించాడు. అక్కడ టెస్ట్ ఈ టెస్ట్ అని ఒక నెలకు పైన తిరిగాము. తర్వాత టెస్ట్లో అనుమానంగా ఉందని బస్వతార హాస్పిటల్కి వెళ్ళమన్నారు. అక్కడికి వెళ్ళినాక అక్కడ ఒక ఇరవై రోజులు ఈ డాక్టర్ కానించి ఆ డాక్టర్ అని అక్కడ అట్లా తిరిగాక ఇంకా తర్వాత లాస్ట్ స్టేజ్కి వచ్చింది, ఇది ఫైనల్ అయింది. ఇంకా అంటే కీమో పెట్టాలా అన్నారు. ఏప్రిల్ ఇరవై తారీఖు కీమో పెట్టారు నాకు. నేను నాలుగో రోజు అసలు లేలేదు, అసలు మా అబ్బాయి కూడా ఇంకా అసలు వదిలినట్టు అయిపోయింది, అంతా ఇంకా కుంగిపోయినట్టు అయిపోయింది. మూడో రోజుకే నా జుట్టు అంతా ఊడిపోయింది. ఒక్క ఒక్కసారే పెట్టించుకుంది. ఇంకా నేను మా మళ్ళీ వారానికి రమ్మన్నారు. మళ్ళీ వారానికి వెళ్ళాము. వెళ్తే మళ్ళీ ఎలా పెట్టాలా అని అన్నారు. ఇంకా మా అబ్బాయితో అయితే నేను అసలు పెట్టించుకొని ఉంటే ఉంటా పోతే పోతా, కానీ నేను అది పెట్టించుకొని ఆ మందులు కూడా వాడనని పక్కనేసి ఇంటికి తీసుకొచ్చాను. నేనే బలవంతంగా తీసుకొస్తే మా అబ్బాయి ఇక్కడికి సార్ వాళ్ళ గురించి చెప్పారు. తర్వాత ఇక్కడ సంగతి తెలిసింది మా అబ్బాయి చెబితే. ఇక్కడికి ఏప్రిల్ ముప్పై తారీఖు వచ్చాను. ఇక్కడ చెప్పినవన్నీ పాటిస్తున్నాను. కాకుంటే మాకు కొన్ని పది రోజుల దాకా దొరకలేదు, కొన్ని బిల్లగన్నెరయ్యి తర్వాత దొరికినాయి. అవన్నీ మూడు పావ సమానం చేసుకొని మా అబ్బాయి మా కొడుకు అన్నీ సాధించి తెచ్చుకొని వాడుకుంటున్నాను.
కోడలు చేయలేదా?
పౌడర్ కోడలు కొడుకు ఇద్దరు చేశారండి.
కోడలు చేయలేదా? ఓకే,
ఇంకా వాడుతున్నా. ఇప్పుడు నిన్న ముప్పైకి నెల అయిపోయింది, కానీ నాకు బాగా తగ్గిపోయినాయండి. ఇక్కడ ఇక్కడ ఏం లేవు, ఇక్కడ కూడా తగ్గిపోయినా.
మొత్తం అన్ని మొత్తం
ఒక పెసర గింజ అంతా రెండు ఉండయి. టెస్ట్ చేయించుకుందామని మొన్న అడిగాను, ఫోన్ చేసి అడిగితే ఈ నెల ఆగే చేయించుకోమన్నారు.
వన్ మంత్ ఆగమన్నాం, వన్ మంత్ తర్వాత చేసుకోండి. అలా మ్యాక్సిమం తగ్గిపోయినాయి, కొద్ది ఉంది, లైట్గా ఉంది. అది వన్ మంత్ అది కూడా కరిగిపోతుంది, తర్వాత చేసుకోండి.
తగ్గిపోతాయని చెప్పి నాకు బాగా ఇప్పుడు మామూలు సార్ వాళ్ళు చెప్పి, కానీ ఫుడ్ అయితే నేనేం తినటం లేదు. మామూలుగా మిల్లెట్స్ తింటున్నా, జావ చేసుకొని తింటున్నా.
మిల్లెట్స్
పొద్దున మధ్యాహ్నం ఒక గ్లాసు అట్ట.
మన క్లాస్లో చెప్పిన డైట్ ఉంది కదా, అదే డైట్ స్ట్రిక్ట్గా ఫాలో అవుతున్నారమ్మా.
ఇంకా అదంతా ఫాలో అవుతున్నా. నాకు చాలా వరకు అండి ఈ గోశాల వాళ్ళకు ఇది సంస్థ ఈ సార్ కనిపెట్టినందుకు అందరికీ నా కృతజ్ఞతలు. మేము ఆ ఇరవై రోజు ఆ నెల రోజులు తిరిగినందుకే ఆ టెస్టులు ఈ టెస్టులు అనేసరికి లక్ష రూపాయలు పైనే పెట్టాము.
మన ఆరోగ్యం కూడా ఖరాబ్ అవుతాయి.
ఆయన
అట్లా ఆరోగ్యం కూడా ఖరాబ్ అవుతాయి అట్లా.
అసలు నేను మూడు రోజులు లేలేదు. ఇంకా నా కొడుకు అయితే నా నేను కూడా ఇంకా నా పని అయిపోయింది అనుకున్నా అయిపోయింది అనుకున్నా అసలు లేని నడవటానికి కూడా చేతకాలే, ఒక్కసారే పెట్టించుకుంది. ఇంకా నేనైతే ఉంటే ఉంటా పోతే పోతా అని ధైర్యం చేశా, నేనైతే పెట్టించుకోనది అని.
ఓకే, చాలా అంటే విశ్వాసం ఉండాలా, చేసింది అర్థం చేసింది
ఇంకా నేను దానివల్ల వీళ్ళందరికీ నాకు ఈ గోశాల అంటే మేము కూడా రైతులమే, మా పెద్దోళ్ళు రైతులు, మా ఇంట్లో చాలా ఆవులు ఉండేవి.
అమ్మా.
కానీ అయితే ఇవన్నీ వాడటం అప్పట్లో మాకు తెలియదు.
అదే అప్పుడు
ఈసారి వాళ్ళ ఏమైనా చిన్నోడు అయిండు, లేకుంటే నేను కాలు మొక్కాలని ఉంది.
అయిపోయింది.
నిజంగా ఇంత మంచి ఇంతమందికి మనందరికీ గురువుగా చేసిన ఆయనకి ఆయన కృతజ్ఞతలు చెప్పుకోవాలి. చాలా నమస్తే మీ అందరికీ. మీ అందరు ఎవరు భయపడొద్దు.
ఆయుర్వేదం కావాలి మన జీవన వేదం, అనారోగ్యానికి పాడాలి మనం చరమగీతం. మహర్షి గోశాల ఆయుర్వేద ఆశ్రమం, బీజీఆర్ ఫంక్షన్ హాల్ పక్కన, చింతగట్టు, హనుమకొండ జిల్లా.